స్వాగతం, సుస్వాగతం. సీఎం రమేష్ గారికి, అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి గారికి.
అనకాపల్లి జిల్లా సుమారు 200 కార్లతో భారీ ర్యాలీగా అనకాపల్లి చేరుకున్న సీఎం రమేష్. అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో అడుగుపెట్టిన ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ ముందుగా జలగలమదం జంక్షన్ నుండి మెయిన్ రోడ్డు మీదుగా భారీ ర్యాలీతో అక్కడ నుండి పూడిమడక జంక్షన్ వద్ద అభిమానులు ఏర్పాటు చేసిన భారీ గజమాలతో ఆయనకు స్వాగతం పలికారు. జేఎంజే స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన సభకు చేరుకొని తదనంతరం సాయంత్రం ఉత్తరాంధ్ర ఇలవేలుపు అయినటువంటి నూకాలమ్మ అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు తమకు ఉండాలని, అమ్మవారి శక్తితో ఈ ప్రాంతానికి అన్ని విధాలుగా తమ వంతు అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన తెలిపారు.
అలాగే మరి ప్రస్తుత మూడు పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థి మన కొణతాల రామకృష్ణ గారికి సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ట్రాఫిక్ జామ్తో ఆలస్యమైన దానివల్ల అక్కడ బాగా ఎండగా ఉంది, జనం అంతా గుమిగూడిపోయారు. అందువల్ల అమ్మవారిని క్షమించమని కోరి మామూలుగా అయితే ఇక్కడికి వచ్చి చేసుకోవాల్సింది. మళ్ళీ ఇప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానం చేసి అమ్మవారిని దర్శించుకొని, అమ్మవారి ఆశీర్వాదం ఉంటేనే అనకాపల్లిలో ఏమైనా జరుగుతుంది. అందుకని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఈ ప్రాంత అభివృద్ధికి నేను తోడ్పడడానికి నాకు మీ శక్తి నాకు ఇవ్వాలని చెప్పేసి అమ్మవారిని ఆశీర్వాదం కోరుకోవడం జరిగింది.